కదా.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు వ్యతిరేకంగా నో కింగ్స్ ఓన్లీ కాన్స్టిట్యూషన్ అంటూ అమెరికన్లు రోడ్డెక్కారు సార్. సో అంటే ట్రంప్ ఒక రాజులాగా నియంతలాగా వ్యవహరిస్తూ ఉన్నాడు, రాజ్యాంగ విరుద్ధంగా పరిపాలన చేస్తూ ఉన్నాడు అనేది కొంతమంది అమెరికన్ల వాదన. ఏమంటారు సార్?
అంటే ఈ విమర్శ ఎందుకు వచ్చిందంటే, మీకు లాస్ ఏంజల్స్లో జరిగిన దాడులు, ప్రదర్శనలు, అల్లర్లు, ఇది లా అండ్ ఆర్డర్ సమస్య, మేము దీన్ని డీల్ చేయగలమని కాలిఫోర్నియా గవర్నర్ పేర్కొన్నాడు. California governor is a Democrat, కానీ ట్రంప్ ఫెడరల్ ఫోర్సెస్ను పంపించి కంట్రోల్ చేస్తానని వెళ్ళాడు. ఇది కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్ రైజ్ చేసింది. అంటే లా ఎన్ఫోర్స్మెంట్లో, లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్లో కాలిఫోర్నియా రాష్ట్ర గవర్నర్ అధికారాల్ని ప్రెసిడెంట్ అతిక్రమిస్తున్నాడా అని. ఇది కాలిఫోర్నియాలో ఇవాళ జరగచ్చు, రేపు ఇంకో చోట జరగచ్చు. ఎందుకంటే అమెరికా మనకన్నా బలమైన సమాఖ్య రాజ్యం. ఈవెన్ మన దేశంలో రాష్ట్రాలకు ఉండే అధికారాల కన్నా అమెరికాలో రాష్ట్రాలకు చాలా అధికారాలు ఉంటాయి. ఇప్పుడు మన దేశంలో కేంద్రం పార్లమెంట్ చట్టం చేస్తే రాష్ట్ర చట్టం పైన ప్రివేల్ అవుతుంది. కానీ అమెరికాలో ఫెడరల్ చట్టాలకు భిన్నంగా ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ ఇష్టం వచ్చిన విధంగా పన్నులు వేసుకోవచ్చు, చట్టాలు చేసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని డ్రగ్స్ కొన్ని రాష్ట్రాల్లో బ్యాండు, మరికొన్ని రాష్ట్రాల్లో బ్యాండ్ కాదు. అబార్షన్ రైట్స్ కొన్ని రాష్ట్రాల్లో ఒక రకంగా ఉంటాయి, కొన్ని రాష్ట్రాల్లో ఒక రకంగా ఉండవు. సో ఈవెన్ చాలా విషయాల్లో అమెరికా రాష్ట్రాలు సొంతగా తమ నిర్ణయాలు కలిగి ఉండే అధికారం ఉంటుంది. ఈవెన్ రెసిడ్యువల్ పవర్స్ అంటారు. సో మన దగ్గర కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా ఉంటుంది. అమెరికాలో ఉమ్మడి జాబితా ఉండదు నాకు తెలిసినంతవరకు. కేంద్రము రాష్ట్రము మాత్రమే ఉంటుంది. సో ఇలా అనేక ఫ్యాక్టర్స్లో America is a much powerful federation. అంటే మన రాష్ట్రాల కన్నా అమెరికాలో రాష్ట్రాలకు చాలా ఎక్కువ అధికారాలు ఉంటాయి. మన దేశంలోనే రాష్ట్రాల పరిధిలో వస్తుంది లా అండ్ ఆర్డర్. మరి అమెరికాలో లా అండ్ ఆర్డర్ రాష్ట్రాల పరిధి దాటి ఫెడరల్ ప్రభుత్వం రాష్ట్రాల అధికారాల్లోకి జోక్యం చేసుకుంటుందా అన్న విమర్శ మొదలైంది. దాంతోపాటు ట్రేడ్ విషయంలో కూడా ఈవెన్ డెమోక్రట్లు, రిపబ్లికన్లు కలిసే అమెరికాలో ఒక చట్టాన్ని ప్రతిపాదించారు ట్రంప్ అధికారాల కళ్ళం వేస్తానికి. ఎందుకంటే ట్రేడ్ ఏ దేశంతో ఎలా వాణిజ్యం జరపాలి అన్నది అమెరికన్ కాంగ్రెస్కు ఉండే హక్కు. దాన్ని ట్రంప్ తన చేతిలోకి తీసుకొని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల ద్వారా ఇష్టం వచ్చినట్టుగా సుంకాలు విధిస్తున్నాడు. ఇది కూడా లీగల్ కాన్స్టిట్యూషనల్ క్వశ్చన్ రైజ్ చేసింది. ట్రంప్కు ప్రెసిడెంట్కి ఆ పవర్స్ ఉన్నాయా? ఒక అమెరికా ఇతర దేశాలతో వాణిజ్యం చేయడం అనేది పార్లమెంటు అమెరికన్ కాంగ్రెస్ పరిధిలో ఉండేదాన్ని ట్రంప్ ఏకపక్షంగా తన చేతిలోకి తీసుకుని వ్యవహరిస్తున్నాడు అన్నది రెండవ ప్రశ్న. మూడవది, అమెరికన్ సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది. అంటే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాగా ఫెడరల్ రిజర్వ్. ఈ ఎక్కడైనా డెమోక్రటిక్ కంట్రీస్లో ఒక కాన్స్టిట్యూషన్, రూల్ ఆఫ్ లా ఉన్న కంట్రీస్లో సెంట్రల్ బ్యాంక్స్ అనేది అటానమస్గా ఉంటుంది. ఈవెన్ మన దేశంలో కూడా ఆర్బీఐ నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు పనిచేయదు. ఆర్బీఐకి ఆ స్వేచ్ఛ, అటానమీ ఉంటుంది, స్వయం ప్రతిపత్తి. అందువల్లనే ఆ దేశ మానిటరీ సిస్టమ్ పైన ప్రపంచం కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో అందువల్ల కానీ అమెరికాలో ఫెడరల్ రిజర్వ్కున్న అధికారాలపై కూడా ట్రంప్ దాడి చేస్తున్నాడు. మీరు ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించాలి అని ట్రంప్ ఆదేశాలు ఇస్తూ ట్రంపే నియమించిన ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ అయిన జెరోమ్ పవెల్ను నువ్వు వెళ్ళిపోవాలి, ఫైర్ చేస్తానంటూ మాట్లాడుతున్నాడు. అసలు అది కూడా కోర్టులో తేలాలి. అసలు ట్రంప్కి అలాంటి అధికారం ఉందా? ఒక సెంట్రల్ బ్యాంక్ గవర్నర్ను నియమించే అధికారం ఉంది తప్ప తొలగించే అధికారం ప్రెసిడెంట్కి ఉండదు. సో ఇలా ఇన్స్టిట్యూషన్స్ పైన అటాక్, క్లియర్గా డెమోక్రటిక్ ప్రాక్టీసెస్ పైన అటాక్, అమెరికాలో ఎస్టాబ్లిష్డ్ ప్రజాస్వామిక సాంప్రదాయాల మీద అటాక్, ఒక ప్రెసిడెంట్ పదవి హోదాలో ఉండి ఏకపక్షంగా ఇష్టారాజ్యంగా కామెంట్లు చేయడము. సో ఎప్పుడు ఎవరిని ఉంచుతాడో తెలియదు, ఎవరిని తీసేస్తాడో తెలియదు. ఒక high level of unpredictability, uncertainty, unstability తెస్తే సాధారణంగా ఈ క్వశ్చన్ వస్తుంది కదా, రాజ్యాంగబద్ధంగా పనిచేయాలా, రాచరికంలో పనిచేయాలా అని. ఎందుకంటే రాజులు ఏం చేస్తారు, వాళ్ళ ఇష్టం, వాడు ఏం చేసినా చెల్లుతుంది, వాళ్ళని ఎవరు అడిగేటోడు ఉంటాడు కనుక. కానీ రాజులు కూడా ఇలా చేయరు నిజంగా చెప్పాలంటే. ట్రంప్ లాగా రాజులు కూడా ఆ రాజ్యం పైన ఉన్న ప్రేమ ఉంటుంది కదా. సో ట్రంప్ ఏం చేస్తున్నాడు, ఒకసారి చైనా పైన 245% టారిఫ్ అంటాడు, మళ్ళీ వెంటనే ఆ టారిఫ్ తగ్గిస్తాడు. ఒకసారి నా ఫ్రెండ్ అంటాడు, ఒకసారి వెంటనే ఇలాన్ మస్క్ క్రేజీ గాయ్ అంటాడు, ఒకసారి is my good friend అంటాడు. సో ఇలా ఒక్క కంట్రీల విషయంలో, వ్యక్తుల విషయంలో, వ్యవస్థల విషయంలో, అన్నింటి విషయంలో కూడా ఇవాళ ఏమంటాడో తెలియదు, రేపేమంటాడో తెలియదు. జెలెన్స్కీని ఒకరోజు తిడుతాడు వైట్ హౌస్ పిలిచి, తెల్లారు మళ్ళీ పిలిచి డీల్ చేసుకుంటాడు. ఇలా అసలు ఒక దేశము, ఒక దేశాధినేత ఒక పద్ధతి ఏమన్నా ఉండాలి కదా. ఏది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడేం మాట్లాడుతాడో తెలియదు, ఎప్పుడేం చేస్తాడో తెలియదు. దానివల్ల అమెరికన్ ఎకానమీ దెబ్బతింటుంది, స్టాక్ మార్కెట్ అతలాకుతలం అవుతుంది, డాలర్ విలువ ఘోరంగా పడిపోతుంది, అమెరికా ప్రభుత్వ వ్యవస్థ ఎకానమీ పైన ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది, అమెరికా ప్రభుత్వ బాండ్ల వాల్యూ పతనమవుతుంది, అమెరికన్ ఎకానమీ దెబ్బతింటుంది, రిసెషన్ ఫియర్స్ పెరుగుతున్నాయి. ఇంత గందరగోళం సృష్టిస్తున్నారు కనుక ప్రజలు ఇది నో కింగ్స్ కాన్స్టిట్యూషన్ ప్లీజ్ అని నిరసనలు తెలపాల్సి వస్తుంది.
Right sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి.